మనం ఒక ఎకరానికి నీమాస్త్రం తయారు చేస్తున్నాము.
ఏ ఏ గ్రామాల్లో
ఒక ఎకరానికి వచ్చి 200 లీటర్లలో 10 లీటర్లు ఆవు మూత్రం తీసుకొని, 2
ఈ సాగు అనేది జరుగుతుందో, ఏ ఏ గ్రామాల్లో అయితే కోతలకు రెడీగా ఉన్నాయో
వినపడ్డా?
కేజీల ఆవు పేడ తీసుకొని,
అన్నిట్లోనూ రైతులకు మీటింగులు పెట్టి వారికి అవగాహన
ఫస్ట్ ఇది ఆపట.
తర్వాత 5 కేజీలు వేప ఆకు తీసుకొని దాన్ని చక్కగా మిక్సీలో కానీ రోట్లో కానీ దంచుకొని వేసుకున్న తర్వాత ఆ 200 నీళ్ళల్లో ఈ మిశ్రమాలన్నీ కూడా కలుపుకొని
కల్పించాలి. రైతు సేవా కేంద్రాల్లో ప్రొక్యూర్మెంట్ జరుగుతుందన్న విషయము మీరు వారికి చెప్పినట్టుగా మనందరం ఏంటంటే వారికి తెలుసులే, తొందరపడితే వస్తాడులే, వస్తే ఇటువంటి తిక్క తిక్క ఇలాంటి తిక్క తిక్క థాట్స్ లో ఉంటే
సవ్యదిశలో కర్రబెట్టుకొని రోజుకు 2 సార్లు తిప్పుకున్నట్లయితే 48 గంటల్లో ఇది ఈ యొక్క నీమాస్త్రం తయారవుతుంది.
రేపటి నుంచి అన్ని గ్రామాల్లో ఎక్కడెక్కడైతే ఏ ఏ మండలాల్లో అయితే సాగుందో అన్ని గ్రామాల్లో ఇంకా
ఈ నీమాస్త్రాన్ని ఎకరానికి వచ్చి
ఫోటోలు తీసమ్మా, కొన్ని
15 రోజులు
200
ఫోటోలు తీ చాలు.
ఇంకా 20 రోజులు, ఇంకా 30 రోజులు, జనవరిలో కోతలు కోస్తారు అన్న గ్రామాల్లో కూడా
లీటర్ల ఇక నీళ్లు కలపకుండా ఇది డైరెక్ట్గా 48 గంటల తర్వాత వడపోసుకొని స్ప్రే చేసుకోవచ్చు.
దగ్గరగా దిగి, కొన్ని దూరంగా దిగి.
మనం అవగాహన కల్పించాలి.
దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల పచ్చ పురుగు, చిన్న చిన్న పురుగులు, మరి
గ్రామంలో ప్రతి రైతు తిరగాలి. ఉండే
ఎటండి ఎటండి
గుడ్డు పెట్టిన తర్వాత చిన్న చిన్న చిన్న
ఎకరానికి 2
కాలు కూడా పట్టుకో.
గుడ్లు కూడా
ఇటండి
పొదగకుండా అవి పొదుగు దశలోనే నివారణకు ఈ యొక్క నీమాస్త్రం
ఎటండి
అటువంటి
బాగా ఉపయోగపడుతుంది.
మీ కాదు.
వెళ్ళి పడేటట్టు
తరువాత పంట వేసిన తర్వాత 15 నుంచి
చెప్పు.
30 రోజులు లోపు ఒకసారి, 35 రోజుల నుంచి 50 రోజులకి ఒకసారి ఏ పంటకైనా కానీ 2 సార్లు మనం స్ప్రే చేసుకోగలిగితే పంట బాగా పురుగు దశలోనే, మనకి గుడ్డు దశలోనే అది
అవగాహన కల్పించే చెప్పాలి.
నివారణ.
చనిపోతుంది కాబట్టి మనం పురుగుని నివారణ చేసుకోవచ్చు.
కూడా you have to mandatory participate.
తయారు చేసే విధానం చెప్పు.
ఎక్కడెక్కడైతే ఎక్కువ ఒక చోట 1000 ఎకరాలు,
ఫస్ట్ ఏం చేయాలి? చెయ్యి తయారు చేయి.
ఫస్ట్ నీళ్లు పెట్టుకోవాలి.
నీళ్ళు లేవు కానీ
నీళ్ళు అక్కడ కాలంలో ఉంటుంది చూడు.
2000 ఎకరాలు, ఒక 500 ఎకరాలు.
నీళ్ళు అంటే ఖాళీ డబ్బా ఏం లేదు మనకు.
ఫస్ట్ ఏం చేయాలి?
ఎప్పుడు రాబోతున్నాయి? 10 రోజుల్లో వస్తాయా?
10 లీటర్ మూత్రం.
వారం
మరీ ఎక్కువ పోయిక మళ్ళీ తీసుకెళ్ళడానికి మళ్ళీ ప్రాబ్లం.
ఆపే ఫోటో తీరా అటు నుంచి.
పోతాను
మళ్ళీ మోసుకెళ్ళడం కష్టం కదా.
ఆ, ఆవు మూత్రం,
మళ్ళీ దీంట్లో పోతాను.
సెకండ్ థింగ్, తేమ శాతం
తర్వాత
తర్వాత 2 కేజీల
ఏం చెప్తున్నాము
ఆవు పేడ
తాజా ఆవు పేడ వేసుకోవాలి.
దానికి ఏమాత్రం పొంతన లేదు. మీకు అందరికీ ఏం చెప్పడం జరిగింది?
మనం ఏదైతే తయారు చేసుకున్నామో వేపాకులతో చేసినటువంటి
17% అంగీకరించిందంటే 17
వస్తాను వస్తాను.
మిక్స్.
క్వింటాల్కి కేజీ తగ్గించి మనం కొనొచ్చు అని చెప్పి మనం చెప్పడం జరిగింది.
వేపాకు అది.
వేపాకు
వేపాకు.
వేపాకు మెత్తగా మిక్సీలో వేసినట్టు.
వేసుకొని
ఏమాత్రం వెళ్ళలేదు,
వేసి.
ఇది కావాలి మనకి.
అందరూ కూడా 17% కంటే తక్కువ మాత్రమే కొంటారు అని.
మనం ఫోటో తీద్దాం, తర్వాత మనం దిగుదాం.